రైతులను, వీక్షకులను, వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. Chittoor జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈరోజు అనగా జనవరి ఇరవై మూడో తారీఖున విక్రయించిన వివిధ రకాల పూల టాప్ ధరలు గురించి వివరంగా తెలుసుకుందాం. చాలామంది ఉదయం ఫోన్ చేసి మాకు పువ్వులు కావాలి పంపించండి అంటున్నారు. అది సాధ్యం కాదు. కారణం యాక్షన్ ఉదయం ఆరు గంటలకి ప్రారంభం అవుతుంది. కావున కావాల్సినవారు ముందు రోజు సాయంత్రం కాల్ చేసి ఆర్డర్ ఇస్తే మాత్రమే పంపించడం జరుగుతుంది. అలాగే చాలామంది కాల్ చేసి మాకు ఐదు కిలోలు కావాలి, పది కిలోలు కావాలి అని అడుగుతున్నారు. అలా పంపించడం కుదరదు. ఎందుకంటే ఆర్టీసీ కార్గో సర్వీస్ ఛార్జీలు ఎక్కువగా ఉంటుంది. కావున మినిమం ముప్పై కిలోల పైబడి మాత్రమే పంపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారని మనవి. ఈరోజు పూల ధరలు చూసుకుంటే ఆరెంజ్ బంతి కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు, ఎల్లో బంతి కిలో ఎనిమిది నుంచి పన్నెండు రూపాయలు, పూర్ణిమ ఎల్లో చామంతి కిలో యాభై నుంచి అరవై రూపాయలు, పూర్ణిమ వైట్ చామంతి కిలో యాభై నుంచి యాభై ఐదు రూపాయలు, వైలెట్ చామంతి కిలో అరవై నుంచి డెబ్బై రూపాయలు, చాక్లెట్ చామంతి కిలో అరవై నుంచి ఎనభై రూపాయలు, సెంట్ ఎల్లో చామంతి కిలో అరవై నుంచి ఎనభై రూపాయలు, సెంటు వైట్ చామంతి కిలో డెబ్బై నుంచి డెబ్బై ఐదు రూపాయలు, ఆస్ట్రేలియా చామంతి కిలో డెబ్బై నుంచి ఎనభై రూపాయలు, ఐశ్వర్య చామంతి కిలో డెబ్బై నుంచి ఎనభై రూపాయలు, మురాబల్ రోస్ కిలో ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు, పింక్ రోస్ బటన్ కిలో అరవై నుంచి ఎనభై రూపాయలు, ఎల్లో రోస్ కిలో తొంభై నుంచి వంద రూపాయలు, కట్ రోస్ రెడ్ ఇరవై పీసుల ధర యాభై నుంచి డెబ్బై రూపాయలు, కట్ రోస్ వైట్ ఇరవై పీసుల ధర యాభై నుంచి అరవై ఐదు రూపాయలు, ఆర్కాసి కిలో ఎనభై నుంచి తొంభై రూపాయలు, సెంట్ రోస్ కిలో ఎనభై నుంచి తొంభై రూపాయలు, గుండి పూలు కిలో యాభై నుంచి అరవై రూపాయలు, వెల్వెట్ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు, సంపంగి కిలో డెబ్బై రూపాయలు, గన్నేరు పూలు కిలో నూట నలభై రూపాయలు, నందివర్ధనం కిలో అరవై రూపాయలు, కాకడాలు కిలో మూడు వందలు రూపాయలు, సన్నజాజులు కిలో తొమ్మిది వందలు రూపాయలు, మల్లెపవ్వులు కిలో పదకొండు వందలు రూపాయలు, కనకంబరం కిలో ఐదు వందలు నుంచి ఆరు వందలు రూపాయలు. ప్రతిరోజు కుప్పం పూల మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.